కట్టు వదుల కడగమ్మూరే గ్యారడి.
కట్టుబద్దులు అమరవతి కనకం మోరే
ఇప్పుడు ఏ గడ్డ నువ్వు వేసావు?
ఇది గ్యారంటీ వేసావు.
ఇది గ్యారెడేస కట్టావు. ఇక్కడ ఏం పెట్టావు? గ్యారెడేస కట్టి ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఇక్కడ ఎప్పుడైనా మరి అగ్గి పుల్ల ఉండొద్దు, అగ్గి ఎప్పుడే గుమ్మడికాయ మీద మంట పెట్టాలి.
అగ్గి పుల్లలు లేకుండా మంట పెట్టాలి అంటే
అవును
అదే కరెక్ట్.
అదే కరెక్టా?
అవును.
ఏ వీళ్ళందరూ అగ్గి పుల్లతోటి మంట పెడతారు
ఇక్కడ కాకపోతే అక్కడ బోనం ఉంటుంది, అర్ధ కథ ఎందుకు రెండు కథలు ఎక్కువ ఎత్తు బోనం మీద మంటలు బోనాలు ఎత్తా.
అంతే అంటవా?
అవును.
అరే ఇక్కడ చుట్టూ పసుపు పోసినావు, నడవ గుమ్మడికాయ పెట్టినావు, గుమ్మడికాయ మీద ఏం పెట్టినావు?
అవు అవు. ఆ గుమ్మడికాయ మీద ఆకప్పుడు బిల్లవేసిన.
ఆర్థిక పూర బిల్ల పోసినావు.
అవు
అందరు కలిసి అగ్గిపుల్లతో మంట పెడతారు.
అవు.
నువ్వు ఎలా తోటి మంట పెడతావు?
ఈయన ఇక్కడనే ఉండాలి, ఇక్కడ ఈయన ఈయనే ఉంటా, ఆయన బయటికి తగలబెట్టు అంటే తగలబెట్టు.
నువ్వు ఎలా నిమ్మకాయతోటి మంట పెడతావు?
అవును అవు.
నిమ్మకాయతోటి వీళ్ళందరూ నువ్వు అగ్గిపుల్లతో మంట పెడతావు, నిమ్మకాయతోటి మంట పెట్టాలి.
మంట పెడతా.
అరే నువ్వు ఎట్లా మంట పెడతావు? మంట
అయ్యా అక్క మగలి గాడి పాలకాపురి గారడి
అంత
రమ్మంటే రావాళ్ళు అయ్యి పొమ్మంటే పావుల తెల్ల పై వారేసుకో పాటలు వాడే గారడి. ఆయ్ పావుల తెల్ల పై వారేసుకో పాటలు వాడే గారడి. ఆయ్ వామయ్యా వామయ్యా ఓ స్వామియా నీళ్ళ మీద మంట పెట్టా నిలిచి ఆడే గారడి. అరే కాల్తలేదంటావు.
అరే ఇది కాదలేరా? నువ్వు ఉత్తుదా విన్నావా? నిజంగా విన్నావా దాన్ని?
అరే ఉక్క ఉంటది, పచ్చి ఉంటదా?
అరే మరి మంట మంటలేదురా బయలుది.
మంట మండాలంటావు.
అరే నీ మంత్రం ఉత్తుతుందిరా, నీ మంత్రం ఉత్తుతుంది.
అయ్యా అమ్మవారు ఎల్లమ్మ నీది ఇచ్చిన గ్యారడి.
అమ్మగారు ఎల్లమ్మ
అమ్మవారు ఎల్లమ్మ నీ ఇచ్చిన గ్యారడి.
అమ్మగారు ఎల్లమ్మ
ఆయ్ బొమ్మయ్యా గ్యారడి, ఓ స్వామి గ్యారడి. ఆయ్ బజా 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 డోల్ బజా.
అమ్మ
నీళ్ళు మీద మంట పెట్ట నిలిచి ఆడే గ్యారడి.
ఈర వీర
పావుల చేత పై వారేసుకో పాటలు వాడే గ్యారడి.
పాముల వేల
అహోయ్యా గ్యారడి వస్తానయ్యా గ్యారడి.
అవును.
మండిందా మండలేదా?
అరే నీ మరి మంత్రం మలే భలే ఉందిరా మరి, భలే ఉందిరా నీ మంత్రం.
అరే ఇంకా చూపిమంటే చూపెడతా, ఇంకా నాలుగు ఉన్నాయి.
అరే ఇంకా చూపెడతావా?
ఆ ఆ చెప్పు.
నేను చెప్పి చూపెడతావుగా. అరే ఈ చేతిలో ఏమున్నాయి?
ఆ
అరే కచ్చిపు లేదురా, కచ్చి కచ్చి పట్టుకురమ్మా, కచ్చి కాలబెట్టాలి, బట్ట బట్ట కాలబెట్టాలి.
పట్టిసీపు బట్ట కాలబెట్టింది, నెత్తి కాలబెట్టుకుని కాలబెడతా.
అది కూడా
పైసలు రావాలి, ఏ లక్ష్మీదేవి రావాలి.
అలా పైసలు
అంటే ఇప్పుడు చూపించమంటావా? మరి అలా అలవాటు.